ఘోరమైన రోడ్డు ఉండడే బ్యాడ్ లక్ నిజంగా. దీనికి మంచి రోడ్డు ఉంటే Best Tourism place అవుతుంది.
సూపర్ ఉంది క్యాంపెయినింగ్.
ఇక్కడ మస్తు Night Camping కూడా చేసుకోవచ్చు.
ఇవంతా స్టోనే ఉంది. ఇక్కడ క్యాంప్ చేద్దాం. ఇంత ఘోరమైన రోడ్డుకి ఎవరైనా రావాలంటే కొంచెం ఇబ్బంది పడతారు.
భయపడతారు,
భయపడతారు.
సో రోడే ప్రాబ్లం. రోడ్ గిట్లా మంచిగా ఉంటే
వేరే ఉంటాయి.
ఎన్ని ఎకరాలు ఉండొచ్చు అంచనా?
వేరే ఉంటాయి సూపర్. ఇక్కడ మంచిగా
ఉంటాయి మామకు 20 దాకా ఉంటుంది, 20 పైన ఉంటుంది.
20 తక్కువనే మామ ఉంటుంది, 50 చిల్లర ఉంటుంది.
అంతేనా? ఒక 50 వరకు ఉండొచ్చా మామ ఇంచుమించు రౌండ్ ఆఫ్?
చూడ చుట్టూ మొత్తం బండ నీవు మొత్తం
అదే కరెక్టే. అవునవును, ఇటు మూల నుంచి ఆ మూల వరకు.
మొత్తం.
అవునవును, మొత్తం అదే ఉన్నాయి, కరెక్టే.
మొత్తం బండ ఇట్లా పరిచినట్టే ఉన్నది.
అదే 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 మంచిగా ఉన్నాయి.
లాస్ట్ ఇయర్ ఆల్రెడీ క్యాంపింగ్ ఇక్కడ చేసినాం.
అవునా?
హెచ్వైడి వాళ్ళు వచ్చినారు కదా.
ఇక్కడ నుంచి ఎంత వస్తాయి మనకు వాటర్ ఫాల్ మామ? ఇక్కడ నుంచి మనకు
వాటర్ ఫాల్ అంటే విలేజ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, అటు వెళ్ళాలి 2 కిలోమీటర్స్ అటు
అటు ఓకే
ఇంకా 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 నియర్ 3 కిలోమీటర్స్ వేసుకో.
విలేజ్ నుంచి.
నియర్గా 3 కిలోమీటర్స్ మామ.
3.
ఓకే ఓకే, వెళ్దాం మరి, చలో రైట్.
ఓకే వెళ్దాం మరి.
ఇక్కడనే Night Camping చేసినాం ఈ ప్లేస్లోనే.
అదే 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 మామ, అదే మంచిగా ఉన్నది. ఎందుకంటే
ఇక్కడనే చేసినాం Night Camping, ఇదే ప్లేస్.
అదే అదే మంచిగా ఉంది, బాగుంది, వేరే లెవెల్.
చూడు లొకేషన్.
ఎందుకంటే ఇంత నీట్గా ఇంత మంచి ఒడిలో మనం ఉంటే ఎట్లుంటుందని వాళ్ళకి అది వేరే.
ఇంకా
ఎందుకంటే బిజీ లైఫ్లో ఇప్పుడు బయట హైదరాబాద్ వాళ్ళంటే ఉండేటోళ్ళు ఆ బిజీ లైఫ్లో వాళ్ళు ఇక్కడ వచ్చి క్యాంపెయిన్ ప్రకృతి ఒడిలో మేమున్నాం, ఆదివాసులు ఇట్లా ఉంటారు, ఈ ట్రైబల్ నేచర్ దాంట్లో ఇంత ప్యూర్ మనకు వాతావరణం ఎవ్రీథింగ్ అంత ఎంత బాగుంటుంది అంటే వేరే. అందుకే వాళ్ళు రావడానికి ట్రై చేస్తారు. కానీ ఇక మన దురదృష్టం అదృష్టం మన రోడ్లు ఈ కథ ఇక వ్యవస్థలో ఉన్నాం కాబట్టి ఇక నడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే మన ప్రయత్నం మనం చేసుకుంటూ పోవాలి అంతే. ఇక ఏం చేద్దాం మామ, ఎవరినైనా తెలుసు కదా నువ్వు కానీ మాకైతే ఎవరి మీద వ్యక్తిగతంగా ఏం లేదు.
అదే
రోడ్లు ఆ బాధతోటే అందరు మనోలే, ఎవరు ఏమున్నా ఉన్నాయి డెవలప్ అవుతున్నాయి కదా వాస్తవం బాగుంది మామ.
మెయిన్ రోడ్లు. ఒకసారి చూడు లొకేషన్ మొత్తం చూడు.
దగ్గర
20 అంటున్నా కానీ 20 కంటే ఎక్కువ ఉంది
దగ్గర దగ్గర ఎంత ఉంటుంది మామ ఇది?
నాకు తెలిసి. 20 కంటే ఎక్కువనే ఇది మినిమం ఉంటుంది 50 హెక్టార్స్ ఏమి ఉంటుంది.
20 కంటే ఎక్కువ ఉంటుందా? వావ్, బాగుంది బాగా, నిజమే.
చూడ చుట్టూ.
ఇది దీనికి మరి టూరిజం ప్లస్ బాగున్నది, బాగా ఇది క్యాంపెయినింగ్ బాగా పనిచేస్తుంది.
నైట్ క్యాంపింగ్కి Best place.
అవును, క్యాంపెయినింగ్. Kiran bro, you say something what మా వాళ్ళ దాంట్లో మన ఎట్లుంది లొకేషన్ ఇది?
ఎంత అద్భుతమైన లొకేషన్ కి ఇంత ఘోరమైన రోడ్ ఉండడే బ్యాడ్ లక్ నిజంగా. దీన్ని గిట్ట మంచి రోడ్ ఉంటే Best Tourism place అవుతుంది.
సూపర్ ఉంది క్యాంపెయినింగ్.
ఇక్కడ మస్తు Night Camping కూడా చేసుకోవచ్చు.
అంత ఘోరమైన రోడ్కి ఎవరైనా రావాలంటే కొంచెం ఇబ్బంది పడతారు.
<laughs> భయపడతారు.
భయపడతారు.
సో రోడే ప్రాబ్లం. రోడ్ గిట్ల మంచిగా ఉంటే
వేరే ఉంటాయి
ఎన్ని ఎకరాలు ఉండొచ్చు అంచనా?
వేరే ఉంటాయి సూపర్. ఇక్కడ మంచిగా
ఉంటాయి మామకు 20 దాకా ఉంటుంది, 20 పైన ఉంటుంది.
20 తక్కువనే మామ ఉంటుంది, 50 చిల్లర ఉంటుంది.
అంతేనా? ఒక 50 వరకు ఉండొచ్చా మామ ఇంచుమించు రౌండ్ ఆఫ్?
చూడ చుట్టూ మొత్తం బండ నీవు మొత్తం
కరెక్టే. అవునవును, ఇటు మూల నుంచి ఆ మూల వరకు.
మొత్తం.
అవునవును, మొత్తం అదే ఉన్నాయి, కరెక్టే.
మొత్తం బండ ఇట్లా పరిచినట్టే ఉన్నది.
అదే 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 మంచిగా ఉన్నాయి.
లాస్ట్ ఇయర్ ఆల్రెడీ క్యాంపింగ్ ఇక్కడ చేసినాం.
అవునా?
హెచ్వైడి వాళ్ళు వచ్చినారు కదా.
ఇక్కడ నుంచి ఎంత వస్తాయి మనకు వాటర్ ఫాల్ మామ? ఇక్కడ నుంచి మనకు
వాటర్ ఫాల్ అంటే విలేజ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, అటు వెళ్ళాలి 2 కిలోమీటర్స్ అటు
అటు ఓకే
ఇంకా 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 నియర్ 3 కిలోమీటర్స్ వేసుకో.
విలేజ్ నుంచి.
నియర్గా 3 కిలోమీటర్స్ మామ.
3.
ఓకే ఓకే, వెళ్దాం మరి, చలో రైట్.
ఓకే వెళ్దాం మరి.